ముందుగా మీ అందరికీ చాలా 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 thanks. అసలు ఇంత రెస్పాన్స్ మీ నుంచి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్నటి వీడియోతో నాకు క్లియర్గా అర్థమైపోయింది ఎంత మందికి fabric painting నేర్చుకోవాలని ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి. రూపాయి కూడా ఖర్చు పెట్టి మీరు ఎక్కడ నేర్చుకోవసరం లేదు. డీటెయిల్గా ఎలా fabric painting చేసుకోవాలో నేను చూపించేస్తాను. నిన్నటి వీడియోలో అయితే నేను fabric painting కావాల్సిన వస్తువులన్నిటి గురించి చెప్పాను. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇవాళ అయితే ట్రేసింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. నేనైతే ట్రేసింగ్ కోసం ల్యాప్టాప్ యూస్ చేస్తాను. మీ అందరూ కూడా ల్యాప్టాపే ఉండాలి, ల్యాప్టాప్ యూస్ చేస్తేనే ట్రేసింగ్ చేయగలమనే అపోహ పోగొట్టుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి యూస్ చేస్తున్నాను.
ట్రేసింగ్
చేయడానికి కావాల్సింది ముందుగా కార్బన్ పేపర్ అనమాట. అండ్ మీకు కావాల్సిన డిజైన్ ని మీరు పింట్రెస్ట్ లో కానీ లేకపోతే అదర్ వెబ్సైట్ లో కానీ నచ్చిన ఉంటే స్క్రీన్ షాట్ తీసి అట్ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ నా దగ్గర ల్యాప్టాప్ ఉంది కాబట్టి కావాల్సిన సైడ్స్ కి అడ్జస్ట్ చేసుకుని నేనైతే ఇక్కడ డిజైన్ ని వైట్ పేపర్ మీదకి ట్రేస్ చేస్తున్నాను అనమాట. If in case నాకు ల్యాప్టాప్ లేదు ఆర్ ఫోన్ లో కూడా జూమ్ చేసి చేయడానికి ఇబ్బందిగా ఉందా అనుకున్న వాళ్ళు మాత్రం మీకు నచ్చిన డిజైన్స్ అన్ని సెలెక్ట్ చేసి పెట్టుకుని ఒక్కసారి జిరాక్స్ షాప్కి వెళ్ళి మీకు ఆ కావాల్సిన డిజైన్ అంతా ప్రింట్అవుట్ తీపించుకోండి. లేటర్ కార్బన్ పేపర్ మనకు కావాల్సిన ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఆ డిజైన్ అవుట్లైన్ అంతా గీసేయండి. ఈజీగా ట్రేసింగ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోస్లో పెయింటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందరు కానీ అంతలోపు ఛానల్ని ఫాలో అయిపోండి. బాయ్.